Welcome to Teerpu nine T V News. Teerpu nine T V news reporter Mohammed Yakub. ఘనంగా మల్లికార్జున్ రెడ్డి జన్మదిన వేడుకలు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ ఏలేటి మల్లికార్జున్ రెడ్డి బుధవారం జన్మదిన సందర్భంగా ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం మండల కేంద్రంలో మర్రిచెట్టు దేవస్థానం వద్ద పూజ కార్యక్రమం, హాస్పిటల్ రోగులకు పండ్లు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు గడ్డం సంతోష్, జిల్లా ఉపాధ్యక్షుడు నిమ్మల శ్రీనివాస్, బీజేవైఎం దినేష్, సీనియర్ నాయకులు ముస్కు భూమేశ్వర్, లింగం, మాజీ ఎంపీటీసీ చిలక గోపాల్, శ్రీనివాస్, నర్సయ్య, శ్రీనివాస్, గోపీనాథ్, ముత్యం రెడ్డి, జిల్లా కిషన్ మోర్చా ముస్కు నర్సయ్య, ఎం నర్సయ్య తదితరులు నాయకులు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
బ్రాహ్మణో తెలంగాణ ప్రదేశే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరద ఋతౌ మాసోతమాసే మాసోతమాసే భాద్రపదమాసే కృష్ణపక్ష చతుర్థి వారः బుధవారణోత్రోతభవస్యాం. వారి గోత్రం తెలుసా?
మాది
అందరూ కూడా మనసులో మీ గోత్రము పేర్లు అందరూ కూడా అనుకోండి. నానావిధ గోత్రోద్భవస్యామ నానావిధ నామధేయస్యామ సహ కుటుంబస్య సహ కుటుంబానాం అందరూ అనండి. అస్మాకమ క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వాస్తు వాహన వాహనాది శ్రీ పార్వతి పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం అర్చనం పూజనం. మహా.